హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Srilaxmi Creations111. ఈరోజు నేను మీకు గుబ్బల మంగమ్మ గుడిని అయితే చూపించబోతున్నాను. నా వెనకాల ఉన్నదైతే అదే గుడి అండి. లోపలికి వెళ్ళి అసలు అక్కడ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి చుట్టూ అనేది ఇక్కడ మనం చూసేద్దాం. మరి నాతో పాటు మీరు కూడా రండి. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలండి. మొత్తం ఫారెస్ట్ అనమాట. అడవి మధ్యలోంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఇక్కడైతే బోర్డు చూసాం కదా, గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి వెళ్ళే దారి అని పైన అయితే బోర్డు అయితే ఉంది. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు అయితే ఉంటుందండి టెంపుల్ దగ్గర నుంచి, బోర్డు దగ్గర నుంచి టెంపుల్కి మనకి ఎంట్రీ అనమాట. ఎంట్రీ అనేది ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. రోడ్ అయితే చాలా చాలా అంటే చాలా పాడైపోయింది అనమాట. అంటే గతుకులు గతుకులుగా అయితే ఉన్నిందనమాట. ఇది వచ్చేసి ఆ పక్కన ఊరికి దగ్గరలో ఉన్న విలేజ్కి సంబంధించిన టెంపుల్. అది కూడా చాలా బాగుంది అసలు. మొత్తం ఫారెస్ట్ అండి, అడవి, పెద్ద పెద్ద కొండలు. ఆ గుడి దగ్గరికి వెళ్ళాలంటే పెద్ద పెద్ద కొండలు, అడవిని దాటుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీకు చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా చూపిస్తాను. చాలా బాగుంది జర్నీ అయితే, చాలా బాగా అనిపించింది. అలాగే గుడికి మనకి ఒక 5 కిలోమీటర్లు యువతల అని చెప్పాను కదా మీకు. అయితే అక్కడ కోడిని కట్ చేసుకున్న తర్వాత మొక్కుబళ్ళు ఉంటాయి కదండి, మొక్కుబళ్ళు తీర్చుకున్న తర్వాత ముందుకైతే వచ్చేసి వాళ్ళకి నచ్చిన ప్లేస్లో అయితే వండుకొని తింటున్నారనమాట. చుట్టాలందరినీ పిలుచుకొని వండుకొని తింటూ ఉంటారు కదా. అక్కడ చాలామంది కోరికలు నెరవేరిన వాళ్ళు కోడిని కోసుకోవడం కానీ, మేకను కట్ చేసుకోవడం కానీ అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. రోడ్ అయితే చాలా బాగుంది. సగం అయితే బాగాలేదు, సగం అయితే చాలా బాగుందన్నమాట. అసలు అక్కడి నుంచి వెళ్తుంటే నిజంగా వాయిస్ ఓవరు ఎందుకు ఇవ్వకపోవడమే మంచిది అని అనిపించింది. కానీ మేము వెళ్ళిన కార్లోని మ్యూజిక్ ఉండడం వల్ల నేను వాయిస్ని మ్యూట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే నిజంగా ఆ అడవిలోంచి వెళుతుంటే మిడతలు అరుస్తుంటే పెద్ద పెద్ద సౌండ్ అండి. ఆ సౌండ్ అయితే వెరైటీగా ఉండిందనమాట. మిడతలు అరుస్తూ ఉంటే ఎలా వస్తుంది ఆ సౌండ్ వస్తూ ఉంది. అది అసలు చూపించాలని అనుకున్నాను కానీ ఆ సాంగ్స్కి కాపీరైట్ పడుతుందని చెప్పి దాన్ని మ్యూట్ చేయాల్సి వచ్చింది. లేకపోతే నిజంగా అడవిలోకి వెళ్ళినప్పుడు పక్షుల సౌండ్ కానీ, మిడతల సౌండ్ కానీ, ఎక్కువైతే మిడతల సౌండే వినిపించింది అక్కడ మొత్తానికి. నైట్ టైం వెళ్తే చాలా ఇబ్బంది, ఎందుకంటే అదంతా అడవి కాబట్టి నైట్ టైం వెళ్ళడానికి అసలు భయంకరంగానే ఉంటుంది. రోడ్ మంచిగా ఉన్నా సరే కానీ వెళ్ళడానికి ఇబ్బందిగానే ఉంటుంది. 3 తర్వాత అయితే గుడి క్లోజ్ చేసేస్తారంట, వెళ్ళడానికి ఉండదన్నమాట. ఇంకా మధ్యాహ్నం 2 లోపల మాత్రమే అక్కడికి ప్రవేశం అయితే ఉంటుందన్నమాట మనకు వెళ్ళడానికి. ఈ ఫారెస్ట్లోంచి వెళ్ళాలంటే చాలా వరకు ఎందుకంటే ఎటు నుంచి ఏమి పాములు వస్తాయి ఏంటనేది తెలియదు కదండి. అందుకని జాగ్రత్తగా వెళ్ళాలి. వెహికల్స్ కూడా, ఎందుకంటే ఎక్కువ మనకి ఒకవేళ బైక్స్ మీద వెళ్ళే వాళ్ళు పెట్రోల్ అది చెక్ చేసుకొని వెళ్ళాలి. మేబీ మధ్యదారిలో ఏమైనా అయిపోయినా చేసినా కూడా మనకి రిటర్న్ రావాలి, మనకి పెట్రోల్ కావాలి అంటే చాలా కష్టం. బైక్ పాడైపోయినా సరే అన్నీ చూసుకొని జాగ్రత్తగా వెళ్తే బెటరు. ఎందుకంటే ఈ జర్నీ అలా ఉందన్నమాట. షాప్స్ కానీ ఏమీ లేవు మధ్యలో, మొత్తం అడవే ఉన్నింది లోపలికి వెళ్ళే దగ్గర. ఇదంతా అదేనన్నమాట, నేను మీకు చూపిస్తున్నాను కదా. గుడికి దగ్గరలో ఒక ఊరైతే ఉన్నిందండి. ఇగో ఇక్కడ మీకు బోర్డు కూడా రాసుందనమాట, మనం ఎటు వెళ్ళాలి అనేది గుడి దగ్గరికి రాసుందనమాట. అది చూసుకొని మనం గమనించుకుంటూ వెళితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే గుడికి వెళ్ళే దారి అని చెప్పేసి సింబల్స్ అయితే ఉన్నాయి, అవి చూసుకుంటూ వెళ్ళాలి. అటు ఇటు అయితే జీడి మామిడి తోటలు కానీ, అటు సైడ్ ఎక్కువ పొగాకు పండిస్తారేమో పొగాకు తోటలు కానీ బాగానే ఉన్నాయి. ఇగో చూసారు కదా, రోడ్ అయితే ఇలా ఉన్నిందనమాట. నేను అంతా క్లిప్స్ కింద తీసి యాడ్ చేశాను, వెళ్ళే జర్నీ ఎలా ఉంటుంది అసలు మనం అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి. చుట్టూ అడవి మొక్కలు భలే ఉన్నాయండి అసలు. నిజం కొన్ని కొన్ని చెట్లకు పువ్వులు అయితే అడవి పువ్వులైనా సరే చాలా అందంగా మంచి స్మెల్ అనమాట. అది కూడా నేను ఒక షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి చూసారా అసలు ఆ రోడ్ ఎలా ఉందంటే, అది ఈత చెట్లు ఈత పళ్ళు నిజంగా భలే అనిపించింది. అటు నుంచి కూడా వెహికల్ అయితే వస్తూ ఉందనమాట. ఇది చూడండి పొగాకు కానీ, ఎక్కువ పొగాకే ఉంది అక్కడ, పొగాకే పండిస్తారేమో అటు సైడు, పొగాకు ఎక్కువగా ఉంది. ఇంకొకటి మా అమ్మగారు వాళ్ళ ఊరు నుంచి గుబ్బల మంగమ్మ గుడికి 28 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మాకు దగ్గర అనమాట ఆ టెంపుల్. మా ఊర్లో వాళ్ళు అక్కడ భోజనాలు పెట్టుకుంటున్నారు. అదే రోజు మేము వెళ్ళిన రోజే మా బ్రదరు మేమందరం కలిసి వెళ్ళాము. అమ్మ వాళ్ళకి చెప్పారనమాట వాళ్ళు, అందరం కలిసి వెళ్తే బాగుంటుందని చెప్పి మేము దర్శనానికి వెళ్ళాము, వాళ్ళు భోజనానికి వెళ్ళారు. ఇవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా అందరం కలిసి భలే ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. అన్నయ్య వాళ్ళు వచ్చారు, మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట గుడికి. పెద్ద పెద్ద కొండలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి మట్టి రోడ్డు అయితే ఉండింది, మట్టి రోడ్డు నుంచి వెళ్ళాలన్నమాట. మధ్యలో చిన్న చిన్న వాగులు అలాంటివి కూడా ఉన్నాయండి. అగో ఈ పక్కన చూసారు, ఇవి మనకి పైనుంచి వాటర్ వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు కానీ కొండల మించి జలపాతాలు వస్తూ ఉంటాయి కదా, అలా అలా అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆ వాటర్ అనేది లేదు. గుడి దగ్గర కూడా మనకి పైనుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయంట. ఈ సమ్మర్లో ఉంటాయో లేదో చూడాలి మరి. అలాగే చూడండి ఇటు సైడ్ అటు సైడ్ జీడి మామిడి తోటలు అయితే ఎక్కువగా ఉన్నాయి. జామాయిల తోటలు కానీ, జీడి మామిడి తోటలు కానీ, లేదంటే ఈ మామిడి తోటలు కానీ బాగా అవే ఉన్నాయండి అటు.
చాలా వరకు అయితే మంచి మంచివే తీశాను వీడియోస్ కింద. మీ అందరికీ ప్రకృతిని చూపించాలి అని చెప్పి. అడవి ప్రాంతం కాబట్టి ఎక్కువ శాతం పెద్ద పెద్ద కొండల్లాంటివే ఎక్కువగా ఉన్నాయి. ఆ ఊరికి దగ్గరగా అయితే వచ్చాము. గుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఇగోండి ఇక్కడైతే మనకి ఇలా టెంట్ హౌస్ సామాన్ కానీ, అక్కడ చాలామంది భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు కదా, టెంట్ హౌస్ సామానం కానీ, గిన్నెలు కానీ, గ్యాస్ స్టవ్ కానీ, కట్టెలు కానీ అక్కడైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనం అక్కడ గుడి దగ్గర అయితే వండుకోవచ్చు. వెహికల్స్లో తీసుకెళ్ళినా పర్లేదు మన ఇంటి దగ్గర నుంచి, లేదు మనకి అన్నప్పుడు ఇలా కూడా తీసుకెళ్ళవచ్చు. కూల్ డ్రింక్స్ కానీ ఈ ఊర్లోనే దొరుకుతాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఊర్లో అక్కడ గుడి దగ్గర అయితే మనకి కొబ్బరికాయలు కానీ, అమ్మవారికి పెట్టడానికి చీరలు కానీ అలాంటివి అయితే దొరుకుతాయి అన్నమాట. మనం చాలా దూరం నుంచి వెళ్తే గనక ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్తే బెటర్ అనమాట. అక్కడ ఏది దొరకకపోయినా కష్టం అవుతుంది మనకి. గుడికి సంబంధించిన వస్తువులు అయితే దొరుకుతాయి, పిల్లలు ఆడుకునే బొమ్మలు అలాంటివి. మనకి కర్రీస్కి సంబంధించిన ఏవైనా మర్చిపోతే మటుకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే చాలా దూరం ప్రయాణం వెళ్ళాలి కాబట్టి. ఇదిగోండి గుబ్బల మంగమ్మ గుడికి దారి అని ఉంది కదా, ఇలా మనం గుర్తులు అయితే ఉన్నాయి. ఆ గుర్తులు చూసుకొని లోపలికైతే వెళ్ళిపోవడమే అన్నమాట. కొంచెం వీడియో అటు ఇటు అవుతుంది, ఇబ్బంది పడకండి. ఎందుకంటే కార్లో వెళ్ళడం కదా, రోడ్ మంచిగా లేక తీయడానికి కొంచెం ఇబ్బంది అయింది. వీలైనంత వరకు మంచి వీడియోనే మీకు అందిస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఈ ఊరు అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, పైన వాళ్ళ పొలిమేర అని చెప్పేసి అక్కడ వాళ్ళు తోరణం అయితే కట్టించారనమాట. ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఇక్కడ దర్శించుకున్న తర్వాతే మనం పైకి అయితే వెళ్ళవలసి ఉంటుందండి. ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇక్కడ దర్శనం అయిన తర్వాతే పైకి అయితే వెళ్ళాలని చెప్పి అంటున్నారు. అలాగే ఇక్కడ ముడుపు అయితే కడుతున్నారండి. మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి ముడుపు కట్టుకుంటున్నారనమాట. అలాగే ఇక్కడ రాయి మీద రాయి అయితే పెట్టారు. ఇలా పెట్టడం వల్ల మనం సొంత ఇల్లు కట్టుకునే అదృష్టం మనకి దొరుకుతుందని చెప్పి ఇది ఒక నమ్మకం అనమాట. మనం చాలా గుళ్ళలో చూసే ఉంటాము. ఇక్కడ చెప్పాలనిపించి మీకు చెప్తున్నాను. ఇక్కడ మ్యాటర్ అయితే రాస్తుందండి, శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయం అనమాట. మా ఊర్లో కూడా ఈ గ్రామదేవత అయితే ఉన్నారు. మా టెంపుల్ వీడియో కూడా ముందు ముందు వస్తుంది ఈ వీడియో అయితే. ఇదిగోండి ఇక్కడ దర్శించేసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము ముందుకి. మొత్తం అందరూ మేము వెళ్ళేసరికి 1 గంట అలా అయిపోయిందండి. ఆ టైం వరకు ఇంక అందరూ పైకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళు మొక్కులు చెల్లించుకొని వచ్చి ఇంకా వాళ్ళు వంట అయితే స్టార్ట్ చేసేసారు. మేము వెళ్ళేసరికి అందరూ తింటూ ఉన్నారు. ఇంకా ఆ రోజు మేము ఇంటికి రిటర్న్ వచ్చేసరికి ఒక 5 o'clock అలా అయిపోయింది. మేము వెళ్ళి అదంతా పైకి వెళ్ళి చూసి వచ్చేసరికి లేట్ అయిపోయింది బాగా.
రోడ్ కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. ఇంకా ఫ్యూచర్లో డెవలప్ అయితే మేబీ అక్కడ రోడ్ రావచ్చు. చాలా లోతుగా హైట్గా అలా అయితే ఉండింది. అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇగో చూసారు కదా, పైనుంచి వచ్చే వాటర్ కిందికి ఇలా వెళ్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ అనమాట. అసలు ఆ రోజు ఫుల్ పబ్లిక్ ఉన్నారు, చాలా జనం. అసలు సండే ఒకటి అయ్యింది, ఇంకొకటి హాలిడేస్ కాబట్టి ఎక్కువ పబ్లిక్ ఉన్నారు. సమ్మర్ హాలిడేస్లో కాబట్టి ఇంక అందరూ ఎక్కడికెక్కడికి ఇంకా వెళ్తూ ఉంటారు కదా. ఇక పెద్ద పెద్ద బస్సుల్లో అయితే పబ్లిక్ అయితే వస్తున్నారు అక్కడికి. అంత నమ్మకం కలిగిన దేవత అని చెప్పుకోవచ్చు మనము. ఇగోండి వాటర్ అయితే ఇలా అయితే ఉన్నాయి. మనకి నీళ్ళు కూడా అరేంజ్ చేశారండి. కొంతమంది తల నీళ్ళాలు ఇస్తున్నారు అక్కడ. ఇచ్చిన వాళ్ళకి ఇలాగా మనకి స్నానాలకు కానీ వాటికి కానీ ఉన్నాయి వాష్రూమ్స్. పర్లేదు, బాగానే ఉన్నాయి ఫెసిలిటీస్, పర్లేదండి. అలాగే అమ్మవారికి సంబంధించిన శారీస్ కానీ, కొబ్బరికాయలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ అలాంటివన్నీ ఇక్కడైతే ఉన్నాయి. నేనేం చేశానంటే కార్ దగ్గరే చెప్పులు వదిలేసి వచ్చేసాను. ఇంకా పైకి వెళ్ళేటప్పుడు నాకు కొంచెం టెంపుల్కి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోవడం అనేది ఇష్టం ఉండదు అసలు. నేను కార్లోనే వదిలేసి కార్ చాలా ముందు పెట్టేశాము. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎత్తు పల్లాలు రాళ్ళు గుచ్చుకోవడం చాలా ఇబ్బందిగానే అనిపించింది ఫస్ట్ టైం. ఎందుకంటే నేను ఎక్కువ గుళ్ళకి వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండానే వెళ్తూ ఉంటాను డైరెక్ట్గా. ఇంకా ఆ రోజు ఏంటంటే ఎత్తు కదా, ఇంకొకటి ఎండ, సమ్మర్ ఎండలోని ఇంకా నడిచే వరకు కొంచెం ఇబ్బందిగానే ఉన్నా. ఇంకా వీడియో తీసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నాను. నాతో పాటు మా అక్క వాళ్ళ పాప వచ్చింది, తన వీడియో షూట్ చేయమన్నాను. లేకపోతే ఇంకా ఇబ్బందిగా అనిపించేది, నేనే వీడియో తీసుకుంటూ నేనే వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం తను హెల్ప్ చేసింది కాబట్టి కొంచెం బెటర్ అయ్యింది. ఇలా పైకైతే వెళ్ళాలి. ఇక్కడ రోకళ్ళు అయితే అమ్ముతున్నారు, మనం పచ్చడి దంచుకోవడానికి రోకళ్ళు అమ్ముతున్నారు. అలాగే పిల్లలకి సంబంధించిన ఆట సామాను కానీ, గాజులు కానీ, బొమ్మలు కానీ అట్లాంటివన్నీ ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయండి. కూల్ డ్రింక్స్ కానీ, కూల్ వాటర్ కానీ, ఎందుకంటే అక్కడ భోజనాలు చేస్తున్నారు కాబట్టి ఇంక ఇలాంటివన్నీ సేల్ అవుతాయి కాబట్టి దానికి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడైతే పెట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మనకి గుడికి ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి పైకైతే వెళ్ళాలి. ఇదిగోండి అక్కడ కొట్టిన కొబ్బరికాయలన్నింటినీ ఇక్కడ సైడ్ అయితే ఎండబెట్టేసుకున్నారు. టెంట్ అయితే వేసింది. ముందుకు వెళితే మనకి పైకి మెట్ల దారి అయితే వస్తుంది. శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అనమాట. ఇంకొకటి ఈ ప్లేస్కి వెళ్ళాక అసలు మనకి సిగ్నల్ అనేది రాదు, ఫోన్స్ కానీ ఎలాంటివి అవ్వదనమాట. సిగ్నల్ పోతుంది, అక్కడ సిగ్నల్ రాదు, చాలా వరకు సిగ్నలే ఉండదు. మేము ఆ ఊరు వదిలి మళ్ళీ మా ఊరు వచ్చే వరకు సిగ్నలే లేదు. ఎటువంటి కాల్స్ కానీ అలాంటివి మనకి అవ్వదనమాట. అక్కడ ఏమైనా అయినా కూడా చాలా ఇబ్బంది ఒక రకంగా. అన్నీ జాగ్రత్తగా చూసుకొని వెళ్తే బెటర్. ఇట్లా పెట్రోల్ కానీ ఇట్లా వెహికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కొంచెం ముందే అబ్జర్వ్ చేసుకొని వెళ్తే బెటర్ అనిపించింది నాకు.
అంటే అక్కడ సిచ్యువేషన్ అలా ఉంది, మొత్తం అడవి కాబట్టి అలా అనమాట. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. దీపారాధన చేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి ముందుకైతే సాగిపోయారు. సాగాల్సి, ఎందుకంటే టైం కూడా అప్పటికే 2:30 అలా అయింది. టికెట్స్ అయితే తీసుకున్నారు. లోపలికి అమ్మవారిని దర్శించుకోవడానికి 10 రూపాయల టికెట్ అంటండి. అంతకుముందు అసలు టికెటే లేదంట. డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు అంటండి. నేనైతే ఫస్ట్ టైము. మా ఊరికి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది, కానీ మేము వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. మీతో పాటు నేను కూడా చూస్తున్నాను ఫస్ట్ టైము. ఇగోండి, ఈ కింద ఉన్న దేవాలయం అనమాట. ఈ కింద ఉంది చూసారా, ఒక కొండలాగా ఉండి కింద కొండ కింద అయితే అమ్మవారు వెలిసారు. ఇక్కడ నుంచి మనం కిందికి అయితే వెళ్ళాలి. మా వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. పైన చూసారు కదా, ఈ మూల ఎక్కడైతే ఫ్లవర్స్ అయితే వేసున్నాయో అదే గుడి అండి. మనకి రాయి, పెద్ద రాయి ఇలా ఉంటుంది. ఆ రాయి కింద నుంచి వెళ్ళాలి. మనకి అక్కడే అమ్మవారు అయితే వెలిసి ఉన్నారనమాట. అక్కడ మనం వెళ్ళాలి. పైనుంచి ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ నీళ్లు మనకి కిందంతా చూసారు కదా, ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ నుంచి పైనుంచి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. అది సంవత్సరం మొత్తం వాటర్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. వస్తాయని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఇంకా ఎక్కువ వస్తాయి, అప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువగా వస్తున్నాయని చెప్పారు. ఆ వాటర్తోని కిందంతా ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి. అక్కడ అందరూ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు.
అక్కడ మంకీస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే అదంతా అడవి ప్రాంతం కాబట్టి అవి ఉండే ప్లేస్కే మనం వెళ్తున్నాం కాబట్టి అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. పైనుంచి వాటర్ ఫాల్ అయితే వస్తూ ఉంది. అక్కడ అమ్మవారి ఎదురుగుంట అయితే వాటర్ అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. ఒకప్పుడు డైరెక్ట్గా దాని కింద నుంచి స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికైతే వెళ్ళేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదు. మనకి ముందు గేట్ లాంటిది ఒకటి పెట్టేశారు. దగ్గరికి వెళ్ళడానికి దూరం నుంచి దండం పెట్టుకొని రావడం తప్ప
అలాంటి ఆప్షన్ అయితే లేదంటండి. ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళైతే చెప్పారు, దగ్గరికి వెళ్ళి మనం ఆ వాటర్లో తడిసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని రావడం ఆప్షన్ అయితే ఉండేది. ఇప్పుడైతే అది లేదు అని చెప్తున్నారు. పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకొకటి అక్కడ వాటర్ కూడా చాలా లోతు ఎక్కువగా ఉండింది. అంతా చూసారు కదా, వాటర్ అయితే ఇలా వచ్చేసింది. ఆ పైనుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఇంకా మామూలుగా వర్షాకాలం రోజుల్లో అయితే గుడి మూసేస్తారంటండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి ఉండదు. పైనుంచి వచ్చే వాటర్ అన్నీ ఇలా వస్తాయి కదా, అందుకని చెప్పి. ఇగోండి, స్వయంభు శ్రీ శ్రీ మాతృశ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అని చెప్పారు కదా, ఇక్కడ చూడండి. ఇక్కడైతే నైవేద్యాలు పెట్టుకునే వాళ్ళు ఇలా అయితే పెట్టుకుంటారు. అమ్మవారిని చూపించడానికి కూడా అక్కడ అంత లేదండి. ఎందుకంటే ఒకళ్ళు ఒకళ్ళు తోసుకొని తోసుకొని వెళ్తూ ఉన్నారనమాట. అంత క్లియర్గా లేదు. ఇంకొకటి గ్రిల్స్ ఉన్నాయి కదా, చూపించడానికి అంత క్లియర్గా కనపడలేదు. ఇంకా ఆ నైవేద్యాలని మంకీస్ తింటుంటే మనకి హ్యాపీ కదా, ఎలా అయినా అమ్మవారే ఆరగించారని మనం అనుకుంటూ ఉంటాం కదా. నైవేద్యాలు సమర్పించే స్థలం అని చెప్పి అక్కడ ఉంది. అక్కడ కూడా ముడుపులు కట్టేసి ముడుపులు అయితే కడుతున్నారు. ఇంకొకటి ఇక్కడ అమ్మవారు చూశారు కదా. ఇంకా అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.